అబ్బో మా ఓడు ముత్తమంత లేడు కానీ బండి మస్తు ఓనిస్తాడు ఆహరే మీ ఓడు బండే ఓనిస్తాడేమో మా ఓడు ఐదో తరగతి నుంచే కార్ నడిపిస్తాడు అని ఇట్లా వాళ్ళ పిల్లల డ్రైవింగ్ గురించి చెప్పుకుంటా పెద్దోళ్ళు మస్తు మురిసిపోతుంటారు అసోంటోళ్ళందరూ ముచ్చట చూడాలి అబ్బో బాగా మందే వచ్చారు కదా అందరూ లేత పిల్లగాలే ఉన్నారు ఒకరికి కూడా చక్కగా మీ సంకట్లు రాలే కానీ వీళ్ళంతా అప్పుడే బండ్లు కటింగ్లు కొట్టుకుంటూ ఓనిస్తున్నారట అందుకే వీళ్ళందరినీ ఇలా పద్ధతిగా స్టేషన్కి వెలిసి కౌన్సిలింగ్ ఇప్పించిండో ఆదిలాబాద్ ఎస్పీ అఖిల్ మహాజన్ సార్ ఎయిటీన్ ఇయర్స్ అయిన తర్వాత ఇప్పుడు ఎండాకాలం సెలవులు కాదు ఇక పిల్లగాళ్ళు ఇంట్లోనే రికా ఏమున్నది డాడీ బాండి పట్టుకొని దోస్తులను ఎక్కించుకొని రోడ్ల పూట అడ్డాదిట్టడం గట్లు కొట్టుకుంటా శకలు పడుతున్నారని చాలా కంప్లైంట్లు వచ్చినాయట పోలీసు వాళ్ళకు ఇక పోలీసు వాళ్ళు ఈ పోరగాలని దొరకబడితే అందుకే స్పెషల్గా అడ్డాలు లేచిరట అట్లా బండ్లు నడుపుతున్న మూడు వందల ఇరవై మంది మైనర్ పిల్లగాళ్ళని దొరకబట్టిరు అలా బండ్లు సీజ్ చేసి పోలీస్ స్టేషన్కి వేసుకపోయారు ఇక వాళ్ళ స్టేషన్ స్టేషన్కి పిలిపించి ఇట్లా మంచి మాట కొద్ది కౌన్సిలింగ్ ఇప్పించిర్రు అసలే ఉడుకు రక్తం ఎట్లుంటుంది చెప్ తింటారు విననే ఇనరా అద్దర అన్న పని అద్దెక చేస్తారా ఇష్టం ఉన్నట్టు రువట్ల పోవద్దంటే రెండు వందల ఇరవై సీసీ బండ్లు వేసుకొని రువట్లో పోతుంటారు అనర్ధాలు కొంటే ఇక వాళ్ళ మంచి కోసమే ఇట్లా ఇంట్లో పెద్దోళ్ళం పిలిపించి వాళ్ళ ముంగట్నే పిల్లలకు మైనర్లకు బండ్లు ఇస్తే చట్ట ప్రకారం ఏం శిక్షలు పడతాయి ఏం కథ అన్నది చెప్పుకొచ్చారు పోలీసు వాళ్ళు దాదాపు త్రీ హండ్రెడ్ ట్వంటీ బైక్స్ మనం పట్టుకున్నాం వాళ్ళకి ఈరోజు మనం పిలిచి పేరెంట్స్ కి పిలిచి కౌన్సిలింగ్ చేసాం నెక్స్ట్ టైం నుండి మనం పట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ త్రీ థర్టీ సిక్స్ ఐపీసీలో వాళ్ళ పేరెంట్స్ పైన కూడా కేసు నమోదు అవుతాం చేస్తాం అట్లనే మైనర్లకు బండ్లు ఇస్తే పెద్దోళ్ళ మీదనే కేసులు అవుతాయి వాళ్ళనే లోపడేస్తాం కాబట్టి పిల్లగాని చేతికి బండి ఇచ్చే ముంగట ఆలోచన చేసుకోవాలని వచ్చిరు మీ పోయి ఎవరికైనా గుద్దినా కూడా మీ జేబులకెళ్లే పరిహారం కట్టియాల్సి ఉంటుందని కూడా యాడ్ చేసిరు మరి ఇట్లా మంచిగా చెప్పాక కూడా వినకుంటే ఇక వాళ్ళ ఇష్టం